సో అదే విధంగా మనకి ఏదైతే రీసెంట్ కాలంలో చూసుకుంటే NaaAnveshana గురించి మనం రోజు చూస్తూనే ఉన్నాము. అండ్ ఒక హిందూ అయ్యుండి హిందూ తత్వాన్ని అలానే మన ఇతిహాసాలను టచ్ చేయడం కానీ, ఏది పడితే అది మాట్లాడడం కానీ, దాని అసలు పురాణాల గురించి తెలిసి తెలియక మాట్లాడుతున్నాడా, మరి తెలుసుకొని మాట్లాడుతున్నాడా, రోజు నేను భగవద్గీత చదువుతాను అని చెప్పేసి వీడియోలు చేస్తున్నాడు. మరి ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి?
వాడు ఒక మనిషే కాదు, భూమికి భారము. ఒక 1000 మంది దొంగలు చచ్చిపోతే ఈ సుంటొక్కడు పుడతాడు. వాడు మనిషే కాదు, వాని గురించి మాట్లాడడం వేస్ట్. వాడిని అనవసరంగా హైప్ చేస్తుర్రు. వాడు దేశం పైన విషయాన్ని కక్కుతుండు, హిందుత్వం పైన విషయాన్ని కక్కుతుండు అని క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు వాడు హిందూ అంటుండు, బయట దేశం పోయి బీఫ్ తిన్నోడు హిందూ అవుతాడా అమ్మ? బయట దేశం పోయి మనము నాగుంపాముని పూజ చేస్తాం, నాగదేవత అని. వాడు పోయి నాగుంపాముని తిన్నోడు వాడు, చూడండి వాని వీడియోస్లో, వాడు హిందూ అవుతాడా? అడ్డగోలు ఓపెన్గా వ్యభిచార గృహాలకు పోతాడు వాడు, వాడు హిందూ అవుతాడా? వాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అరే నువ్వు మొగోనివైతే దమ్ముంటే ఇండియాకి వచ్చి మాట్లాడరా, ఎన్నో దాచుకొని ఎందుకు మాట్లాడుతావు? నువ్వు దేశం మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నావు కదా. వీళ్ళంతా ధ్రువరాతి అని ఒక దొంగోడు ఉన్నాడు, వాడు కూడా బయట దేశం నుండి మొత్తము విషంగా మొత్తం కక్కుతుంటాడు అనమాట హిందువులపై, హిందుత్వంపై, బీజేపీపై. సో వీడు వాని దారిలో నడుస్తుండు, నేనేదో తోపు తురుమైతాను. నువ్వు ఇండియాకి వచ్చి పబ్లిక్ ప్లేస్లో మీటింగ్ పెట్టి నీ అభిప్రాయాల్ని వెళ్ళగక్కు, అప్పుడు తెలుస్తుంది నేను ప్రజలు ఎట్లా చూస్తారని. చెప్పులతో దండేస్తారా, గాడిదపై ఊరేగిస్తారా తెలుస్తుంది. ఏడో కూర్చొని మాట్లాడడం ఎందుకు రాను?
ఆయన వీడియోలో ఇంకొక విషయం కూడా చెప్పాడు కదా సార్, భారతదేశంలో అసలు ఏది కూడా ఆ మహిళలకు రక్షణ అనేది లేదు. ఇంగ్లాండ్ వాళ్ళు వచ్చినా కానీ ఏదో ఒకటి చేస్తారు, మీరు వేరే పరాయి దేశం వాళ్ళు వచ్చారు అంటే మీ కళ్ళకు కనిపించారంటే రక్షణ లేకుండా పోతుంది, ఓన్లీ భారతదేశంలోనే జరుగుతుంది అని అంటున్నాడు సార్. మరి ఆ స్టేట్మెంట్?
భారతదేశంలో ఉన్న స్వేచ్ఛ ఎక్కడ కూడా లేదు. అలా ఎన్నో రకాల స్వేచ్ఛ భారతదేశం. నువ్వు తిరుగుతలేవమ్మా, హ్యాపీగా ఉన్నావా? నీకు ఎక్కడన్నా స్వేచ్ఛ లేదు అనిపిస్తుందా? అక్కడక్కడ సంఘటనలు జరుగుతాయి, ప్రపంచం మొత్తం జరుగుతాయి. మూర్ఖోళ్ళు, మృగాళ్ళు, మొగోళ్ళు ఉన్నారు అక్కడక్కడ. అది ఎక్కడున్నా కూడా ఇప్పుడు ఎక్కడ జరగలేదు చెప్పమ్మా? యుఎస్లో జరిగినాయి, రష్యాలో జరిగినాయి, ఎక్కడైనా జరిగినాయి. భారతదేశంలోనే స్త్రీ పట్ల గౌరవం ఉంది. ధర్మమే నేర్పిస్తుంది స్త్రీని గౌరవించు అని చెప్పి. మన సనాతన ధర్మం నేర్పించేది ఫస్ట్ స్త్రీమూర్తిని గౌరవించు అని ఒకటి నేర్పిస్తుంది. ఏ మతంలో లేదు అది, ఏ మతంలో లేదు. స్త్రీమూర్తిని దేవతామూర్తి లెక్క చూసే, దేవత లెక్క చూసేది భారతదేశము. ఒక స్వామీజీ కాళ్ళు, మొన్న నేను అయోధ్య స్వామీజీ దగ్గర పోతే మహిళలు వచ్చి కాళ్ళు మొక్కుతుంటే ఆయన మొక్కనిస్తలేడు. ఏంది స్వామి అని అడిగితే, మహిళలు దేవతతో సమానము, వాళ్ళ మనం కాళ్ళు మొక్కించుకోవద్దు, మనమే మొక్కాలని చెప్తున్నాడు. అంటే అంత గొప్ప ధర్మం ఉన్న దేశం, అంత గొప్ప గుణం ఉన్న దేశం.